ఓం గణేశాయ నమః. బుధవారం రోజున ఉద్యోగంలో ప్రాబ్లమ్స్ ఉన్నా, వ్యాపారంలో వృద్ధి కావాలి అన్నా ఈ చిన్న పరిహారాన్ని ప్రయత్నం చేయండి. రేపు ఉదయం ఎవరైతే ఈ పరిహారం చేస్తున్నారో వారు తలంటూ స్నానమాచరించి మీ యొక్క సంకల్పం ఆ వినాయకుని ముందు చెప్పుకోవాలి. చెప్పుకునే ముందు పూజా విధానం మీకు నచ్చినట్టుగా, మీ మనసుకి నచ్చినట్టుగా చేసుకోండి. ఏవైతే అందుబాటులో ఉన్నాయో వాటితోనే చేసుకోండి, ఆడంబరాలకు వెళ్ళకండి. ఈ పరిహారానికి కావలసింది రావి ఆకులు. రావి ఆకులు ఐదు ఆకులను సేకరించి మూడు ఆకులను విగ్రహం క్రింద పెట్టాలి. ఒక ఆకులో మాత్రం మీ సంకల్పం రాస్తే చాలు. పెన్నులో రాయండి. రాసిన తర్వాత విగ్రహం కింద పెట్టండి. లేదు మా ఇంట్లో ఫోటో ఉంది అంటే ఫోటోకి మాలగా వేయవచ్చు. ఇక దీపారాధన మట్టి ప్రమిదంలో చేయండి. మట్టి ప్రమిదం కింద మీరు రావి ఆకులు ఉంచాలి. ఈ రెండు రావి ఆకులు ఉంచి చేయండి. మరుసటి రోజు ఆ ఆకులను పారే నీటిలో వేయండి. లేదంటే